Breaking news చూస్తున్నారు. మాజీ మంత్రి కొడాలి నానికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. వాలంటీర్ల ఫిర్యాదుతో గుడివాడలో నానిపై కేసు నమోదైంది. తమతో బలవంతంగా రాజీనామా చేయించారని ఫిర్యాదు చేశారు వాలంటీర్లు. ఈ కేసులో నానిని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. కొడాలి నానికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలంటూ కూడా ధర్మాసనం పేర్కొంది. విచారణలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించాలని పోలీసులకు ఆదేశించింది ధర్మాసనం. అయితే తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ హైకోర్టు మాజీ మంత్రి కొడాలి నానికి ఊరటనిచ్చింది. వాలంటీర్ల ఫిర్యాదుతో గుడివాడలో నానిపై కేసు నమోదైంది. తమతో బలవంతంగా రాజీనామా చేయించారని ఫిర్యాదు చేశారు వాలంటీర్లు. ఈ కేసులో నానిని అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు ఆదేశించింది. కొడాలి నానికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలి అంటూ కూడా ధర్మాసనం పేర్కొంది. విచారణలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించాలంటూ కూడా పోలీసులకు ఆదేశించింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది ధర్మాసనం. అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజేష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఇంకా ఎటువంటి అంశాలను పేర్కొంది? నాలుగు వారాలకు వాయిదా వేసిన నేపథ్యంలో విచారణ ఏ విధంగా జరిగింది?
అంటే ఎన్నికల ముందు వాలంటీర్ల చేత చాలామంది ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు రాజీనామాలు చేయించారు. రాజీనామాలు చేయించి వాళ్ళని వాళ్ళ వ్యక్తిగత అంటే ఎన్నికల్లో వాళ్ళని ఉపయోగించుకున్నారన్న పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే రాజీనామాలు చేసే వాలంటీర్లు వాళ్ళని తీసుకోవడానికి ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడంతో తమని బలవంతంగా ఎమ్మెల్యేలే రాజీనామా చేయించారని వాళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గుడివాడలో కూడా అదేవిధంగా kodali nani తమను మభ్యపెట్టి మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, మిమ్మల్ని తిరిగి వాలంటీర్లుగా తీసుకుంటాం, అప్పటి వరకు రాజీనామా చేయండి. కేంద్ర ఎన్నికల సంఘం అప్పుడు ఆ మధ్య ఎన్నికల సంఘం ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా వాలంటీర్లు డబ్బుల పంపిణీకి దూరంగా పెట్టాలని ఒక ఉత్తర్వులు ఇచ్చిన సమయంలోనే వాలంటీర్లందరూ కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళ మాటని రాజీనామా చేశారు. అందులో భాగంగానే గుడివాడలో kodali nani మాట విని చాలామంది రాజీనామా చేయడంతో వాళ్ళంతా కూడా ఎన్నికల తర్వాత మేము మోసపోయాము, గుడివాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి kodali nani చెప్పిన కారణంగా మేము రాజీనామా చేశాము, ఆయన మీద తగిన యాక్షన్ తీసుకోవాలి, ఇప్పుడు తమని విధుల్లోకి తీసుకోవట్లేదని కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో గుడివాడలో వాలంటీర్లందరూ కూడా రాజీనామా చేసిన వాలంటీర్లందరూ కూడా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన మీద కేసులు కూడా గుడివాడలో నమోదైంది. ఈ నేపథ్యంలో ఆ కేసులో kodali nani అరెస్ట్ చేయొద్దంటూ కొంతమంది ఆయన అనుచరులు, వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో కొడాలి నానిని ఈ కేసులో వాలంటీర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు కేసులో అరెస్టు చేయొద్దని కేసు వేయడం, పిటిషన్ వేయడంతో ఆ పిటిషన్ మీద ఈరోజు విచారణ జరిగింది. విచారణ సందర్భంగా వాళ్ళని వాలంటీర్ని రాజీనామా చేయమని kodali nani ఎక్కడా కూడా చెప్పలేదు. వాళ్ళని వాళ్ళు స్వచ్ఛందంగానే రాజీనామా చేశామంటూ అక్కడ ఆ రోజు మున్సిపల్ అధికారులకి, ఎండిఓలకి ఇచ్చినటువంటి లేఖలో చాలా స్పష్టంగా ఉంది. కావాలనే ఎమ్మెల్యే రాజ మాజీ kodali nani చెప్పాడు కాబట్టి మేము రాజీనామా చేశామని ఇప్పుడు ఫిర్యాదులో పేర్కోవడం తప్పంటూ హైకోర్టులో వైసీపీ తరఫున పిటిషన్ దాఖలు చేసినటువంటి వాళ్ళ తరఫున అడ్వకేట్స్ అయితే వాదనలు వినిపించారు. వాళ్ళు ఇచ్చినట్టు ఫిర్యాదులో చాలా స్పష్టంగా తమ వ్యక్తిగత కారణాలతోనే మేము రాజీనామా చేస్తున్నామని వాలంటీర్లు చెప్పిన కారణంగా ఇది కొడాలి నానికి సంబంధం లేని కేసు అని కూడా లాయర్లు వాదించారు. అయితే దీనిపైన హైకోర్టు వాదన విన్న హైకోర్టు ముందస్తుగా ఎవరైనా కేసు విషయంలో ముందస్తుగా నలభై ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చిన తర్వాతే కేసు ముందుకు తీసుకువెళ్లాలని కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంతేకాదు ఈ కేసుకు సంబంధించి ఇలాంటి కేసులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఫా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందని కూడా హైకోర్టు మెన్షన్ చేసింది. విచారణ అయితే ప్రస్తుతం నాలుగు వారాలకైతే విచారణ వాయిదా వేసింది. నాలుగు వారాల తర్వాత తిరిగి కేసును విచారించే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పుడు వాలంటీర్ల తరపున వాదనలు ఎవరు వినిపిస్తారో చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఒక్క గుడివాడలోనే కాదు, చాలా చోట్ల ఇదే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేల మాట విని వాళ్ళు రాజీనామా చేశారు. కానీ రాజీనామా చేసే సమయంలో అక్కడ ఇచ్చినటువంటి లెటర్ అంటే ఎండిఓలకో మున్సిపల్ అధికారులకో ఇచ్చిన లెటర్ ఏంటి, లెటర్ మీద మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాం, ఎవరి బలవంతం మీద మేము రాజీనామా చేయట్లేదంటే వాళ్ళు సంతకాలు పెట్టి రాజీనామాలు చేశారు. ఇది ఇప్పుడు కొడాలి నానికి ఇప్పుడు ఈ కోర్టులో డైరెక్షన్ రావడానికి ఉపయోగపడిందని చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చినట్టు గతంలో వాళ్ళు ఇచ్చిన రాజీనామా విషయంలో kodali nani కానీ ఏ ఎమ్మెల్యే పేరు కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు, తమ వ్యక్తిగత కారణాలతో రాజీనామాలు చేస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ అదే ఎమ్మెల్యే మీద ఆయన ఆయన చెప్తేనే మేము రాజీనామా చేశాం కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ కేసు ఫైల్ అవ్వడం అనేది కొంత విరుద్ధంగా కనబడుతుంది. కాబట్టి ఈ కేసు మరి ఎంతవరకు ఫర్దర్గా ముందుకు వెళ్తూ చూడాల్సిన అవసరం అయితే ఉంది. Sachin.
Right right Rajesh. So మొత్తంగా అయితే మాత్రం మాజీ మంత్రి కొడాలి నానికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. వాలంటీర్ల ఫిర్యాదుతో గుడివాడలో నానిపై కేసు నమోదైంది. తమతో బలవంతంగా రాజీనామా చేయించారని ఫిర్యాదులో పేర్కొన్నారు వాలంటీర్లు. అయితే ఈ కేసులో నానిని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఏపీ హైకోర్టు ఆదేశించింది. కొడాలికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలంటూ కూడా ధర్మాసనం పేర్కొంది. విచారణలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించాలంది. ముఖ్యంగా పాటించాలంటూ కూడా పోలీసులకు ఆదేశించింది ఏపీ హైకోర్టు. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేస్తూ ఆర్డర్స్ ని పాస్ చేసింది.